ఈరోజు ఆర్డిటి సంస్థ ప్రాజెక్ట్ డైరెక్టర్ అయినటువంటి మాంచో ఫెర్రర్ గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. రాయలసీమ ఉద్యమకారుడిగా ఈరోజు రాయలసీమ ప్రాంతానికి ఆర్డిటి సంస్థ చేస్తున్నటువంటి సేవ విషయంలో, ఎందుకంటే తాడపత్రి ప్రాంతంలో కాకుండా అనంతపురం జిల్లాలో చాలా మంది నిరుపేద రైతులకు కొండ ప్రాంతాల్లో కూడా ఆ కోరిన మొక్కలు ఇచ్చి అధునాతనమైన డ్రిప్ పరికరాలతో చెక్ డ్యాములు నిర్మించి మీ భూగర్భ జలాలు పెంచే విధంగా ఎంతో మంచి పనులు చేయడమే కాకుండా విద్య, వైద్యం, అదేవిధంగా అన్ని రకాల ముఖ్యంగా వికలాంగులైనటువంటి వారు కావచ్చు, డిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఈరోజు హాస్పిటల్స్ రూపంలో కావచ్చు, వైద్యం రూపంలో కావచ్చు, విద్య రూపంలో కావచ్చు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఆర్డిటి సంస్థ యొక్క ఆ విషయాలను కనుక్కునేదానికి ఈరోజు అడగడం జరిగింది. సార్ను ఎఫ్సిఆర్ఏ విషయంలో వస్తున్నటువంటి వదంతుల విషయంలో సార్నే డైరెక్ట్ అడిగితే సార్ చెప్పాడు, ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మంత్రి లోకేష్ గారు కావచ్చు, అదేవిధంగా ముఖ్యమంత్రి కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా అందరూ కూడా సానుకూలంగా స్పందించారు. కేంద్రం దృష్టికి తీసుకెళ్తాం, అదేవిధంగా మీరు అప్లై చేసుకోండి, కంపల్సరీ ఒక వన్ వీక్ లో ఆ యొక్క కార్యక్రమానికి సంబంధించి మేము ప్రధానమంత్రితో కూడా చర్చిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా భరోసా వచ్చిందని చెప్పేసి ఆయన మాకు చెప్పడం జరిగింది. కాబట్టి మేముగా రాయలసీమ ఉద్యమకారులుగా మేము కోరేది కూడా ఇక్కడ అనంతపురం జిల్లాకి చంద్రబాబు నాయుడు సార్ గారు వస్తున్నారు కాబట్టి మా రిక్వెస్ట్ ఏంటంటే అనంతపురం జిల్లాకు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి కూడా ఈ రోజుకి కూడా ఎంతో చేసిందంటే ప్రభుత్వాలతో సమాంతరంగా ఈ రోజు నిరుపేదలైనటువంటి ఎంతో మందికి ఈ రోజు సొంతింటి కలను నిజం చేయడమే కాకుండా ఎన్నో రకాల సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఆర్డిటి సంస్థను ఆదుకోవాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారి మీద ఉంది. కాబట్టి మీరు ప్రత్యేక చొరవ తీసుకోండి సార్. మీరు ప్రధానమంత్రి గారితో మాట్లాడి, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఎఫ్సిఆర్ఏ నిధులు విడుదల అయ్యే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా యథావిధిగా కొనసాగే విధంగా చర్యలు తీసుకునే దానికి మీరు మానవతా దృక్పథంతో ఈ యొక్క ఆర్డిటి సంస్థను కాపాడాలని మేము సవినయంగా కోరుకుంటున్నాం. జై రాయలసీమ. నా పేరు తిప్పిరెడ్డి నాగార్జున రెడ్డి, రాయలసీమ యునైటెడ్ ఫోర్స్ రాష్ట్ర అధ్యక్షుడు.